Hi viewers, welcome to V S R Dairy Farm. Piduguralla మూడో ఈత గ్రేడెడ్ ముర్రా జాతి పాడి గేద అమ్మబడును. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి పది లీటర్ల ఇచ్చిద్ది. ఈ గేద ఈని రెండు రోజులు అవుతుంది. ఈ గేద ధర లక్ష పదివేలు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. cell number ఆరు రెండు ఎనిమిది ఒకటి మూడు మూడు ఒకటి ఆరు నాలుగు ఒకటి. For more videos please like, share మరియు సబ్స్క్రైబ్ చేయండి.